హాయ్, నమస్తే. నేను బండారు రామకృష్ణ. ఈరోజు నూజివీడు మండలంలోని కొండపర్వ గ్రామ సమీపంలో గల కృష్ణసుధ Academy for Agro Ecology, a centre of natural farming, సహజ వ్యవసాయ పరిశోధన కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ వ్యవసాయ రంగానికి చెందిన అనేక శిక్షణా తరగతులను నిర్వహించడంతో పాటు రసాయన రహిత సహజ సిద్ధమైన వ్యవసాయ పద్ధతులపై పరిశోధనలు, తద్వారా వచ్చే సత్ఫలితాలను ప్రత్యక్షంగా చూపించడం ఎంతో సంతోషకరం అనిపించింది. ఇక్కడి వ్యవసాయ క్షేత్రంలో అనేక రకములైన వృక్షాలతో పాటు వివిధ రకములైన పంటలు, అనగా బహురూప ధాన్యం రకం వరి, బెండ, టమోటా, వంగ, ఉల్లి, కందులు మరియు సిరిధాన్యాలు అయిన కొర్రలు, అండుకొర్రలు, సామలు, ఊదలు, రాగులు, జొన్నలు మొదలగు పంటలను ఏ విధమైన రసాయనములు ఉపయోగించకుండా సేంద్రియ ఎరువులు మరియు సేంద్రియ క్రిమి సంహారకాలు ద్వారా మాత్రమే వ్యవసాయం చేయటం ఎంతో గొప్ప విషయం. ఈ పద్ధతి ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేకూరుస్తుంది. రాష్ట్రంలోని ఏ ప్రాంతంలోని రైతులైనా ఇక్కడకు వచ్చి ఇక్కడ సహజ సిద్ధమైన వ్యవసాయం, న్యాచురల్ ఫార్మింగ్నకు సంబంధించిన శిక్షణ పొందవచ్చును. ఈ శిక్షణ మూడు రోజులు లేదా వారం రోజులు ఈ విధంగా ఉంటుంది. రైతులకు మాత్రం ఈ శిక్షణ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఇక్కడి పరిశోధనా కేంద్రం యాజమాన్యం వారు తెలియజేశారు. ఈ కృష్ణసుధా అకాడమీ గురించి పూర్తి వివరములు W W W dot Krishnasudha academy dot O R G ద్వారా తెలుసుకోవచ్చును. ధన్యవాదములు.